తెలుగుదేశం పార్టీలో రగులు రగిలిపోతున్న సీనియర్లు రాజకీయ చమరాంకంలో ఆవేదనతో సీనియర్లు ఉన్నారన్నమాట. టీడీపీలో ఈ సరికొత్త చర్చ మొదలైంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి పనిచేస్తున్నావా నిన్నటి మొన్నటి వరకు గొప్పగా ఉండేవారు అన్నమాట. ఇది ఈ పార్టీ ఎంతగానో వారిని గౌరవించింది కూడాను. అధికార పార్టీలో పార్టీ వస్తే, అధికారంలోకి పార్టీ వస్తే గ్యారంటీగా మంత్రి పదవి వాళ్ళకి దక్కేది. పార్టీలోని కీలక పదవులు వారివే. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత మాత్రం సన్నివేశం పూర్తిగా మారిపోయింది. తెలుగుదేశం పార్టీలో సీనియర్ల టికెట్లు అయితే దక్కాయి, ఎమ్మెల్యేగా గెలిచారు, కానీ మంత్రులు కాకపోయారు అనమాట. అంటే చాలామంది సీనియర్లు గెలిచారు కానీ మంత్రులు కాలేకపోయింది. దాంతో వారికి ఇది వింత అనుభవంగా ఉంది. గెలిస్తే చాలు మంత్రి అయిపోయినట్లుగా ఉన్న పరిస్థితి కాస్త రివర్స్ అయింది. వారి స్థానంలో జూనియర్లకు పట్టం కడుతున్నారు. దాంతో చాలా కాలంగా ఈ సంతృప్తి అసంతృప్తి ఉందన్నమాట. దాంతో తోడు తోడు అన్నట్లుగా మరో చర్చ కూడా ఇప్పుడు జరుగుతుందన్నమాట. తాజాగా విశాఖపట్నం పర్యటనకు వచ్చిన మంత్రి నారా లోకేష్ మీడియాతో మాట్లాడి పార్టీలు పార్టీలో జరిగే మార్పు చేర్పు గురించి సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీలో రెండు లేదా మూడు సార్లు పదవులు అనుభవించిన వారు తప్పుకుంటే కొత్త వారికి అవకాశం వస్తాయని ఆయన చెప్పుకొచ్చారన్నమాట. ఈ విషయంలో తాము ముందుగానే సిద్ధమని ప్రకటించారు. తనకు జాతీయ ప్రధాన కార్యదర్శి పదవి ఆశ ఈ దఫా అవసరం లేదని కూడా అన్నారు. అయితే పార్టీయే నారావాది అయినప్పుడు నారా లోకేష్ త్యాగం ఎలాంటిది అంటే, ఇప్పుడు నారా లోకేష్ జాతీయ అధ్యక్ష పదవి వద్దనుకుంటున్నారు, కానీ ఆయనదే పార్టీ, ఆయనకి ఆయన త్యాగం ఎవరికి కావాలి? అలాగే టీడీపీలో అత్యంత విధానం అనేది పొలిట్ బ్యూరో ఉందన్నమాట. అందులో చాలామంది సీనియర్లు దశాబ్దంగా కొంటున్నారు. అంటే పొలిట్ బ్యూరో చాలా వరకు టీడీపీలోని సీనియర్లే ఉంటున్నారు. ఇది చాలా కాలం నుంచి వాళ్ళే ఉంటున్నారు అన్నమాట. వారిని దృష్టిలో చేసింది అనమాట. సీనియర్లు చాలామంది పొలిట్ బ్యూరో పాతిపోయారని కూడా నారా లోకేష్ చెప్పారన్నమాట. ఈ విధంగా చూస్తే పొలిట్ బ్యూరో అంటే వారి పేర్లే వినిపిస్తున్నాయని, వారే అక్కడ కొనసాగుతున్నారని, కొత్త వారికి ఛాన్స్ లేకుండా చేస్తున్నారని కూడా నేను అంటున్నాను అనమాట. ఈ మారి ఈ విధానం మారాలని పార్టీ కోసం కష్టపడిన వారికి, క్షేత్రస్థాయి నుంచి నాయకులుగా ఉన్న వారికి ఏదో ఒక స్థాయి నాటికి పార్టీలో అత్యున్నత పదవులు అందుకోవాలని భరోసా కల్పించాలి అన్నది విధానంగా ఉండాలని నారా లోకేష్ అంటున్నారు. అంత కొత్త మొక్కలు ఈసారి పొలిట్ బ్యూరోలో కూడా కనిపిస్తాయని చెప్తున్నారు. ఇది ఉత్తరాంధ్ర జిల్లా నుంచి చూస్తే విశాఖ నుంచి కింజరాపు అచ్చెన్నాయుడు, కిమిడి కళా వెంకట్రావు, విజయనగరం జిల్లా నుంచి పూసపాటి అశోక్ గజపతిరాజు, విశాఖ జిల్లా నుంచి చింతకాయల అయ్యన్న పాత్రుడు వంటి వారు ఉన్నారన్నమాట. ఇందులో అచ్చెన్నాయుడు మంత్రి పదవి ఉంది. దాంతో ఆయనకు పదవి లేకుండా ఇబ్బంది లేదు. మిగిలిన వారిలో చూస్తే కళా వెంకట్రావు మంత్రి పదవి మీద ఎంతో ఆశ పెట్టుకున్నారు, కానీ దక్కలేదు కళా వెంకట్రావుకి. నామినేటెడ్ పదవుల మీద ఆయన పెంచుకున్న ఆశలు తీరలేదు. అలాగే కేంద్ర మంత్రిగా గతంలో పనిచేసిన అశోక్ గజపతిరాజు ఈసారి ఎంపీ టికెట్ దక్కలేదు. ఆయన గవర్నర్ పదవి లేదా రాజ్యసభ ఇస్తారని అంటున్నారు. ఎప్పుడనేది తెలియట్లేదు.
టీడీపీ వ్యవస్థాపక సభ్యులు ఒకరి ఒకరిగా ఉన్న అశోక్ దశాబ్దాలకు పొలిట్ బ్యూరోలో ఉంటున్నారు. అలాగే అయ్యన్న పాత్రుడు మంత్రి పదవి దక్కలేదు. దాంతో ఆయన స్పీకర్గా రాజ్యాంగ పదవి ఇచ్చినా పొలిట్ బ్యూరోలో కొనసాగుతున్నారు అయ్యన్న పాత్రుడు. ఇప్పుడు కాస్త లోకేష్ ఫార్ములా అమలు అయితే మాత్రం సీనియర్లు చెక్కు పెట్టినట్టే ప్రచారం సాగుతుంది. పొలిట్ బ్యూరో పదవి లేకపోతే టీడీపీ నాయకులు అనుసంధానం కాకపోవడం అన్న కలకరం చాలామందిలో ఉందన్నమాట. ఎన్నికల వేళ టికెట్ల విషయంలో చర్చించడం కానీ, నామినేట్ పదవుల విషయంలో కానీ నేరుగా అధినాయకులతో మాట్లాడుకునే వెసులుబాటు ఈ పొలిట్ బ్యూరో సభ్యులకు ఉంటుంది. ఆ పొలిట్ బ్యూరో సభ్యులు కొత్త వాళ్ళు వస్తే వీళ్ళకి ఇబ్బంది అని చాలామంది అనుకుంటున్నారు అనమాట. ఇలాగే రఘు సీనియర్లు నవ్వుతున్నారు అనమాట. అలాగే చాలామంది సీనియర్లు శ్రీకాకుళం జిల్లా నుంచి పాయకరావుపేట వరకు పదవులు దక్కలేదని బాధతో ఉన్నారన్నమాట. ఇప్పుడు వారు వివిధ హోదాల్లో పార్టీలు పదవులు అనిపిస్తున్నారు. లోకేష్ ఫార్ములా అమలు చేస్తే వారికి కూడా పార్టీ పదవులు దక్కకుండా పోతాయని బెంగ ఉంది. దాంతో ప్రభుత్వ పదవులు లేక పార్టీ పదవులు దక్క ఎలా అన్నది పసుపు పార్టీల చర్చగా ఉంది. అంతేకాకుండా చాలామంది సీనియర్ నాయకులు ఇదే చివరి అవకాశం కూడా ఈ దఫా పార్టీలో ప్రభుత్వం పదవులు ఉంటే తమ వారిని తీర్చిదిద్దుకున్న వారికి భవిష్యత్తు చూపించుకోవచ్చని భావిస్తున్నారు. ఇప్పుడు రాజకీయ జీవిత చరమాంకంలో కేవలం సీనియర్లు అలంకారప్రాయంగా ఉంటే తమ వారికి కూడా చేసుకునేది ఏమీ ఉండదని చాలామంది నేతలు వేధిస్తున్న ప్రశ్న. మరోవైపు చూస్తే జూనియర్లతోనూ లోకేష్ ఎక్కువగా కనిపిస్తున్నారు. ఆయన వెంటే వారే ఉంటున్నారు. దాంతో పార్టీలో జరుగుతున్న మార్పులను చూసి సీనియర్లు సైతం ఆలోచనల పరిస్థితి ఏర్పడుతుంది. టీడీపీలో యువతరానికి అవకాశాలు దక్కుతాయని జూనియర్లు మాత్రం సంతోషిస్తున్నారు. అయితే ఎవరు అందరూ అంతనేది కూడా వారు వేచి చూసుకోవాలని అంటున్నారన్నమాట. గంట వారసుడు కూడా అతి చేస్తున్నాడు. అలా విశాఖలోను భరత్ టీడీపీ దశాబ్దాల పాటు దివంగత మాజీ ఎంపీ ఎంవీఎస్ మూర్తి శాసించారు. ఆయన రెండు వేల పద్దెనిమిది మరణించాక ఆయన రాజకీయ వారసుడిగా మనవడు శ్రీ భరత్ ముందుకు వచ్చారు. గీతం విద్యాసంస్థ చైర్మన్గా ఉంటూనే రెండు వేల పంతొమ్మిది విశాఖ నుంచి ఎంపీగా పోటీ చేసి ఓటమి పాలైన గత ఏడాది ఎన్నికల్లో విజయం సాధించారు. బాలయ్య అల్లుడిగా నారా లోకేష్ తోలుడుగా శ్రీభరత్ టీడీపీలో కీలకంగా మారుతున్నారు. తన తాత ఎంపీ ఎంవీఎస్ మూర్తి మాదిరి విశాఖ జిల్లా పార్టీని ఈయన కంట కనిపెడుతున్నారు. పార్టీలో జరుగుతున్న కార్యక్రమం పరిశీలిస్తున్నారు. ఆయనకు లోకేష్ కూడా చాలా ప్రాధాన్యత ఇచ్చి దగ్గరకు తీస్తున్నారు. దీంతో పార్టీలో ఎవరు ఏ పదవుల్లో ఉన్నా శ్రీభరత్ మాట పెళ్లిబాటు అవుతుంది. అంగబలం అర్ధబలం కలిగిన శ్రీభరత్కి నారా కుటుంబంతో ఉన్న బంధుత్వం కూడా కలిసి రావడంతో తాత మాదిరిగా ఆయన కూడా పార్టీని శాసిస్తున్నారని అంటున్నారు. అలాగే అయ్యన్న పాత్రుడు అయ్యన్న పాత్రుడు కూడా రాజకీయాల్లోనే మంచి డిమాండ్ ఉంది. రాజ్యసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు కొండబద్దలు కొట్టినట్టుగా మాట్లాడతారు. ఆయన తన అభిప్రాయాలు ఎవరు ఏమనుకున్నా సూటిగా చెప్పేస్తారు చింతకాయల అయ్యన్న పాత్రుడు. ఇదే ఆయన రాజకీయం బలంగా ఉంటూ వచ్చింది. అయితే మంత్రి పదవి సభ అక్కడ స్పీకర్గా చేసి తన నోరు కట్టేశారని అయ్యన్న సరదాగా తరచూ అంటున్నారు. అంత అందంగా బాధమాట ఉంది. ఇవన్నీ పక్కన పెట్టి తాజాగా ఆయన లోకేష్ని ఒక ఉప ముఖ్యమంత్రిగా చేయాలని డిమాండ్ తెచ్చారు. లోకేష్ని ఉప ముఖ్యమంత్రి చేయాలని రాజకీయ నాయకులు కోరడం ఏమిటి అని ఆయన నిర్ణయం వ్యక్తం చేశారు కూడాను. లోకేష్ ఏ పదవి ఇవ్వాలో ప్రజలు నిర్ణయిస్తారని, నాయకులు కాదని ఆయన కళాఖండిగా చెప్పేశారు. దీంతో అయ్యన్న వెనక వ్యాఖ్యల వెనక అన్న చర్చ అయ్యన్న కుమార్ విజయ్ కూడా నామినేటెడ్ పదవి ఇప్పటిదాకా పార్టీ ఇవ్వలేదు. ఇటీవల ఖాళీ అయిన రాజ్యసభ సీటును ఆశించినా దక్కలేదు. రెండు వేల ఇరవై నాలుగు అనకాపల్లి లోక్సభ సీటు పోటీ చేయాలని చూసినా పొత్తులో పోయింది. దాంతోపాటు కుమార్ రాజకీయ భవిష్యత్తు విషయంలోనూ అయ్యన్న కలవరతో పొందుతున్నాడు, ప్రశ్నలు వస్తున్నాయన్నమాట. అయ్యన్న పాత్రుడు కొడుకు కూడాను విజయ్ కూడా పార్టీ నామినేషన్ పదవి దక్కలేదు. ఈ విధంగా అయ్యన్న పాత్రుడు, శ్రీభరత్ వీళ్ళందరూ సీనియర్లు యొక్క వారసులు అనమాట. వీళ్ళు కొంతమందికి గంటా శ్రీనివాసరావు కొడుకు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కొంతమందికి అవకాశాలు వస్తున్నాయి. వాళ్ళందరూ సీనియర్లు సీనియర్గా ఉండిపోతున్నారు. సీనియర్ల యొక్క మా తర్వాత తరాన్ని డెవలప్ చేసుకోవడానికి కృషి చేస్తున్నారు. కానీ అవన్నీ జరగట్లేదు. ఇది టీడీపీ పాత్రలో రగులుతున్న సీనియర్లు రాజకీయ చమరాకుల ఆవేదన అనమాట. ఇది ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.